అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. అనారోగ్య సమస్యల తొలగున, ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున, ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడిన పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. చేసే పనిలో స్పష్టత పెరుగుతుంది. కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. చిత్తశుద్ధితో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది. చంచల నిర్ణయాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. మాట విలువను కాపాడుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగుతారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితోనూ విభేదాలు చేయవద్దు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క పట్టుదల ముమ్మెల ముందుకు నడిపిస్తుంది. అదేవిధంగా పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలపై అధికారులను కలుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఓర్పుతో ముందుకు సాగుతారు. మాట పట్టింపులు తొలగున మొహమాటంతో లేనిపోని సమస్యలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. ఎవ్వరిని అతిగా విశ్వసించవద్దు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు. అర్హతకు తగిన ప్రతిఫలాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. ఆనందకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు.
గతంలో పూర్తి కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున. తోటివారి సహకారంతో ముందుకు సాగుతారు. సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, గౌరవ సత్కార్యాలను అందుకుంటారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బాధ్యతలు పెరిగిన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదేవిధంగా విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి కలదు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున. చిన్ననాటి మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరస్తి వివాదాలు తొలగిన నిరుద్యోగులకు అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగమున అనుకూలత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో స్థిరమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. వృత్తి వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది. ఉద్యోగమున ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలు సజావుగా సాగున. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సన్నిహితులతో గృహమున ఆనందంగా గడుపుతారు. ఆదాయం సంతృప్తికరంగా సాగున. వృత్తి వ్యాపారంలో నూతన ఆలోచనలతో ముందుకు సాగుతారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. అదేవిధంగా కొన్ని వ్యవహారాలు సంతృప్తికరంగా సాగున. ఉద్యోగస్తులకు హోదాలు పెరిగిన. సన్నిహితుల సహాయంతో దీర్ఘకాలిక వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యాపారం లాభసాటిగా సాగున. అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు. భూక్రయ విక్రయాలు లాభిస్తాయి. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా సాగున. అదేవిధంగా వ్యాపారంలో లాభాలు ఏర్పడిన శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. గుర్తింపు లభిస్తుంది. కొన్ని విషయాలలో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపారమున నష్టాలను భర్తీ చేస్తారు. అదేవిధంగా కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.